అందరికీ నమస్కారం. ఈ పవిత్ర కార్తీక మాసంలో మూడవ రోజుకు స్వాగతం. ఈరోజు శివకేశవులతో పాటు GauriDevi అనుగ్రహం పొందడానికి అత్యంత ముఖ్యమైన రోజు. ఈ తదియను సౌభాగ్య గౌరీ వ్రతం లేదా RambhaTadiya అని కూడా పిలుస్తారు. ఈ రోజున చేసే కుంకుమార్చన వ్రతాలు స్త్రీలకు అఖండ సౌభాగ్యాన్ని, దీర్ఘ సుమంగళి తత్వాన్ని ప్రసాదిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు కథ ఏమిటి, గౌరీదేవిని ఎలా పూజించాలి అని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కార్తీక శుద్ధ తదియ రోజున సౌభాగ్య గౌరీ వ్రతం ఆచరించడం వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. ఇది శివపురాణం మరియు పద్మపురాణంలో ప్రముఖంగా కనిపిస్తుంది. పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు మధ్య జరిగిన పాలసముద్ర మదనం నుండి రంభ అనే అప్సరస ఉద్భవించింది. రంభ అద్భుతమైన సౌందర్యం, లావణ్యం కలిగినప్పటికీ ఆమెలో ఏదో ఒక లోటు ఉండేది. అది స్థిరమైన సౌభాగ్యం మరియు శాశ్వతమైన ప్రేమ. అపార సౌందర్యం ఉన్నా తనకు ఒక స్థిరమైన సౌభాగ్యం లేకపోవడం వలన రంభకు చాలా బాధ కలిగింది. ఒకసారి ఆమె దేవర్షి నారదుని కలిసి తన మనసులో ఉన్న బాధను వ్యక్తం చేసింది. దానికి నారదుడు ఇలా అన్నాడు: రంభ, ఈ లోకంలో శాశ్వతమైన సౌభాగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించగలిగే శక్తి ParvatiDevi కి మాత్రమే ఉంది. ఆమెను సంతోషపెట్టాలంటే నువ్వు కార్తీక శుద్ధ తదియ రోజున సౌభాగ్య గౌరీ వ్రతాన్ని నిష్టగా ఆచరించాలి. ఈ వ్రతం స్త్రీలకు దీర్ఘ సుమంగళి తత్వాన్ని, ప్రతి పతి ప్రేమను, అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాయి. నారదుని ఉపదేశం మేరకు రంభ కార్తీక శుద్ధ తదియనాడు కఠోరమైన నియమ నిష్ఠలతో గౌరీదేవిని పూజించింది. ఈ వ్రతం యొక్క ప్రభావం వలన ఆమెకు స్థిరమైన అఖండ సౌభాగ్యం లభించి దేవతలలో అత్యంత గౌరవప్రదమైన స్థానాన్ని పొందింది. అంతేగాక ఈ వ్రతం ఆచరించిన ప్రతి స్త్రీకి వైధవ్యం అనే భయం లేకుండా జీవితాంతం సుమంగళిగా ఉండే వరాన్ని GauriDevi ప్రసాదించింది. అందుకే ఈ రోజును RambhaTadiya అని కూడా అంటారు. సతీదేవి దక్షయజ్ఞంలో దేహత్యాగం చేసిన తర్వాత తిరిగి హిమవంతుని కుమార్తెగా పార్వతిగా జన్మిస్తుంది. ఆమె శివుడిని భర్తగా పొందడానికి కఠోరమైన తపస్సు చేస్తుంది. ParvatiDevi నిష్టకు మెచ్చిన పరమేశ్వరుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. ParvatiDevi ని సౌభాగ్య గౌరిగా కొలవటం వెనుక ముఖ్య ఉద్దేశం ఆమె ప్రేమ, త్యాగం, నిష్టల ద్వారా పతిని పొందడం.
శాశ్వతమైన సౌభాగ్యాన్ని పొందింది. ఈ రోజున స్త్రీలు గౌరీదేవిని పూజించడం ద్వారా భర్తతో తమ బంధం పటిష్టంగా ఉండాలని, ఆయనకు దీర్ఘాయువు ఉండాలని కోరుకుంటారు. ఇప్పుడు పూజా విధానం మరియు ఆచారాలను తెలుసుకుందాం. కార్తీక శుద్ధ తదియ నాడు ఆచరించాల్సిన పద్ధతులు, పూజా విధానాలను గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటిది స్నానం మరియు సంకల్పం. కార్తీక స్నానం. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. నది స్నానం చేయలేని వారు ఇంట్లో పవిత్ర జలాలను తలుచుకుంటూ స్నానం చేయాలి. సంకల్పం: నా భర్తకు దీర్ఘాయుష్షు, మా కుటుంబానికి సుఖ సంతోషాలు, అఖండ సౌభాగ్యం కలగాలని మనస్సులో సంకల్పం చెప్పుకోవాలి. రెండవది గౌరీ పూజ. దేవి వ్రతము. పీఠంపై ParvatiDevi లేదా GauriDevi ప్రతిమను, పక్కన ప్రక్కన శివుని ప్రతిమను లేదా శివలింగాన్ని ఉంచాలి. ముఖ్య ద్రవ్యాలు: పూజకు ముఖ్యంగా పసుపు, కుంకుమ, ఎర్రటి పూలు, మందారం లేదా గులాబీ మరియు గంధం సిద్ధం చేసుకోవాలి. విశేష కుంకుమార్చన. ఈ రోజున గౌరీదేవికి కుంకుమార్చన చేయడం అత్యంత శ్రేష్టం. ఓం గౌర్యై నమః లేదా ఓం శివాయై నమః వంటి నామాలు చదువుతూ అమ్మవారికి కుంకుమతో పూజ చేయాలి. నైవేద్యం: అమ్మవారికి పాయసం, చలిమిడి లేదా పండ్లు నివేదించాలి. తాంబూలం సమర్పించడం చాలా మంచిది. తరువాయి దీపారాధన. ప్రధాన దీపం శివకేశవుల మందిరంలో దీపారాధన చేసిన తర్వాత సాయంత్రం వేళ తులసికోట వద్ద దీపం వెలిగించాలి. ఆవు నెయ్యి. దీపారాధనకు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వాడాలి. ఇది సౌభాగ్యాన్ని, ధనల ధనలాభాన్ని ఇస్తుంది. తరువాత దాన ధర్మాలు. ఈ రోజున ముత్తైదులకు పసుపు, కుంకుమ, గాజులు, చీర, పండ్లు దానం చేయడం వల్ల అఖండ సౌభాగ్యం లభిస్తుంది. నిరుపేదలకు, పేద బ్రాహ్మణులకు అన్నదానం చేయడం వల్ల GauriDevi మరియు అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభిస్తుంది. కార్తీక శుద్ధ తదియ రోజున మనం కేవలం పూజ మాత్రమే చేయడం లేదు. GauriDevi చూపిన త్యాగం, నిష్ఠ, ప్రేమ అనే గుణాలను మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాము. ఈ సౌభాగ్య గౌరీ వ్రతం ఆచరించడం ద్వారా స్త్రీలు అఖండ సౌభాగ్యాన్ని, పురుషులు సంసారంలో శాంతిని పొందగలరు. ఈ పవిత్ర KarthikaMasam మీ అందరికీ శుభాలు చేకూర్చాలని, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం గౌర్యై నమః.